తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గంగణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గంగణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు నష్టాలు బాధలు బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే. హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు.
హ్మ్.
అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు.
హ్మ్.
మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి, శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా.
హ్మ్.
వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
హ్మ్. అమ్మ, ఇప్పుడు వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా ఈ శని వక్రగతి వల్ల?
శని వక్రగతి అనేది మనకి చూసినట్లయితే కనుక ట్రాన్స్ఫర్స్కి ఎక్కువ వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు.
హ్మ్.
ఆ తర్వాత చూసినట్లయితే కనుక మనకి వృషభ రాశిలో రోహిణి నక్షత్రం, మృగశిర ప్రథమ ద్వితీయ ట్రాన్స్ఫర్లకి అవకాశం ఉంది.
హుహు.
ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంది, లేదా ఇల్లు మారడాలు లాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి.
స్థల మార్పిడి అంటారు.
స్థల మార్పుడు, స్థాన చలనం ఇవన్నీ కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే విద్యార్థులైతే కనుక కొత్త కొత్త కోర్సులు నేర్చుకునే అవకాశాలు మిన్నగా ఉన్నాయి కాబట్టి కొత్త కోర్సులు నేర్చుకోండి. నేర్చుకుంటే మీకు కలిగే ఉపయోగం ఏమిటంటే చక్కగా మీకు విదేశీయాన అది ఏమిటంటే అదృష్టం వస్తుంది.
హ్మ్. హుహు.
శని వక్రగతిలో వెళ్ళడం వలన కూడా మీ అవకాశాలు ఏం తగ్గవు. అందుకని వెళ్ళే ఛాన్సెస్ అయితే ఏమీ పోవు.
విదేశాలకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారు.
ఒకటికి రెండు సార్లు కొంచెం తిప్పుడు ఉంటుంది, ఆ తిప్పుడు తిరిగినట్లయితే కనుక చాలు.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక యోగం అయితే ఉంది, విదేశీయాన యోగం ఉంది, అద్భుతమైన అవకాశం ఉంది. అందువల్ల గట్టి ప్రయత్నం చేసేయండి. సరే, ఇంకా ఆధ్యాత్మికత్వం కూడా పెరుగుతుంది.
హ్మ్.
దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, ఇవాళ శనివారం కదా, వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని వద్దాం, ఆయనకు తులసిమాల సమర్పించుకుందాం, ఇలాంటి మంచి ఆలోచనలు పెరుగుతాయి. రోజు రోజుకి కూడా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంపద పెరుగుతుంది, అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆధ్యాత్మికం పెరుగుతుందో కూడా వృత్తుల్లోని కొన్ని కొన్ని విషయాల్లోని డిలే అవుతూ ఉంటాయి పనులు.
అవును.
అంటే ఏదైనా సరే బిల్స్ అవి శాంక్షన్ కాకపోవడం కొంతమంది వ్యాపారస్తులకి, కొంతమందికి రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి ఏదో కొని అమ్ముతూ ఉంటారు పాపం, అవేమో తగిన టైంలో అమ్ముడవ్వకపోవడం, ఇలాంటి డిలేలు అనేవి మాత్రం జరుగుతూ ఉంటాయి. ఆ డిలేలని నిమిత్తము కూడా భగవంతుడిని ఆశ్రయిస్తూ ఉంటారు అన్నమాట. అందువల్ల దైవ అనుగ్రహం వైపు వీళ్ళు తప్పనిసరిగా అడుగులు వేస్తారు.
ఎక్కువ చూపే అవకాశం ఉంది.
తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక గవర్నమెంట్తో కొన్ని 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 విషయాల్లో అంటే గట్టిగా ఒక రెండు ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు చెప్పులు అరిగేలా తిరుగుతున్నాము కానీ కావడం లేదు అని వాపోవడం, కొంచెం పెండింగ్ పట్టడం, ఇలాంటి వాటితోటి కాస్త సఫరింగ్ ఉంటుంది. వృషభ రాశి వారికి కొంచెం సఫరింగ్ ఉంటుంది. తర్వాత ఏంటంటే కనుక కొన్ని కొన్ని బాధ్యతలు బాధ్యతలు ఉంటాయి కదా, ఏదో మనకి అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు, కుటుంబం అంటే అన్ని రకాలుగా బంధుమిత్రులు అందరూ ఉంటారు.
అవును.
ఏదో ఒక పనులు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు మనకి. అవి సరైన సమయానికి చేయలేకపోవడం వల్ల నిందలు నిష్ఠూరాలు కూడా పడే అవకాశం ఉంది. ఏం చేసేస్తా, ఎంతసేపు చిటికలో చేస్తా అని మనము వాగ్దానాలు చేస్తాం కదా, ఆ విషయానికి కొంచెం దూరంగా ఉండడం అనేది శ్రేయోదాయకం.
అవును. అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చమ్మా?
అంటే వ్యాపారస్తులకి ఎలా ఉంటుందంటే కనుక కొంచెం అలర్ట్గానే ఉండాలమ్మా. పెట్టుబడుల విషయంలో కొంచెం అలర్ట్గా ఉండడమే మంచిది. ఎందుకంటే కనుక అప్పుడు మనము వాళ్ళు చేస్తున్నారు, మన పక్క వాళ్ళు చేస్తున్నారు, పలానా స్టాక్ తెప్పించారు అని మనం కంగారు పడిపోయి మనం కూడా గట్టి ఆర్డర్ పెట్టేసామనుకో, అది వెళ్ళకలే, మన టైం బాగోకపోతే వెళ్ళదు. పక్క వాళ్ళ షాపులో విపరీతమైనటువంటి ఆకర్షణతో జనాలు వెళ్ళిపోతున్నారు, ఆ వస్తువు కొనేస్తున్నారు, మన దగ్గర ఉండిపోయింది. అలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది వృషభరాశి వారికి. అందుకని కొంచెం చూసి ఆచితూచి అడుగులు వేయడం నూట ముప్పై తొమ్మిది రోజులు చేయకుండా, ఎక్కువ పెట్టుబడులు పెట్టకుండా కాస్త మన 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 వరకు ఎంతవరకు ఏమిటి అనేది ఒక అంచనా ఉంటుంది కాబట్టి దాని ప్రకారం.
అంటే కొత్త ప్రయత్నాలు చేయొద్దంటారు వ్యాపార విషయంలో.
అదేవిధంగా కోర్టు వ్యవహారాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు అన్నీ కూడా చక్కబెట్టుకోవడం, కాస్త వాయిదా అడగడం. ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల తర్వాత మనము మనకి ఫరగా వస్తాయి తీర్పులు, అవి కూడా ఫరగా వస్తాయి.
అంటే ఏమైనా కొంచెం ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయమ్మా ఈ రాశి వారికి సంబంధించి?
ఆరోగ్యం కన్నా కూడా కొంచెం జాబు మార్పులు, హఠాత్తుగా ఉద్యోగం మారి మారిపోదాము అనేసి అలాంటి ఆలోచనలు ఎక్కువ చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదు, బాగానే ఉంది. ఇలాంటి ఆలోచనలు చేయడం వల్ల వీళ్ళకి కలిగేటటువంటి నష్టం ఏంటంటే కనుక కొంచెము ఉద్యోగం ఉన్న ఉన్నది ఉద్యోగాన్ని గబుక్కుని రిజైన్ చేసేసి వేరే దాంట్లోకి దూకుతుల్లోకి అది వెంటనే సక్సెస్ కాకపోతే, అంటే వాళ్ళు వెంటనే తీసుకోకపోతే ఒక కనీసం కొంచెం కొన్ని రోజులు ఇబ్బంది పడే, అంటే స్ట్రగుల్, మెంటల్లీ స్ట్రగుల్ ఉంటుంది కదా, మనకి జరిగే సాగే సాగే లైఫ్ ఒకసారి బ్రేక్ వచ్చి మళ్ళీ ఎలాంటిది వస్తుందని అవుతుంది.
అవును. హ్మ్.
కాబట్టి నూట ముప్పై తొమ్మిది రోజులు చేంజెస్ ఎక్కువ చేసుకోకండి.
అలానమ్మా, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదమ్మా?
పరిహారాలు అంటేనమ్మా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ కీళ్ళ నొప్పులు వస్తాయి వీళ్ళకి, కాళ్ళు లాగడాలు, నీరసము ఇవన్నీ వస్తూ ఉంటాయి.
హుహు.
శని భగవానుడు మరి వృద్ధుడు కదా, మరి ఆయన మరి వక్రగతిలోకి వెళ్ళాడు కదా, మరి ఆ ఎఫెక్టు వృషభ రాశి వారికి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి శని భగవానుడికి సంబంధించినటువంటి జపం చేసుకోవడం కానీ, ఓం సం శనిశ్చరాయ నమః ప్రతిరోజు కూడా పంతొమ్మిది సార్లు అనుకోవడం.
హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే కనుక శని భగవానుడికి సంబంధించి అన్నం దానం చేయటం, కుక్కకి నల్ల కుక్కలకి ఎక్కువ రొట్టెలు వేయటం, ఇలాంటివి కొన్ని కొన్ని మనం చేసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఏంటంటే సవాళ్ళు కూడా ఉంటాయమ్మా వీళ్ళకి. నువ్వు ఇది చేస్తేనే ఈ ఉద్యోగంలో కంటిన్యూ అవుతావు, అలాంటి సవాళ్ళు ఎదుర్కొంటారు.
హ్మ్.
అందువల్ల మెంటల్ టెన్షన్, మానసిక టెన్షన్, అదే కాకుండా ఈ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు తిరిగి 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 అలసిపోతూ ఉంటారు.
హ్మ్. నాటి గురించి
అందువల్ల ఇవన్నీ జాగ్రత్త. ఎవరికైనా చెప్పుల జత కూడా శనివారం పూట మీరు పంచుతూ ఉండండి.
ఈ పరిహారంగా చేస్తే మంచిదంట. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.